ఆర్మూర్ మున్సిపల్ పరిధి మామిడిపల్లిలో గల నలంద హై స్కూల్ విద్యార్థులు నేడు విడుదలైన తెలంగాణ 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ఉత్తమ జీపీఏ సాధించారు. ఆర్మూర్ డివిజన్లోని 10 జీపీఏ సాధించిన లక్కారం తనుశ్రీని నలంద యాజమాన్యం ప్రసాద్ సాగర్లు శుభాకాంక్ష తెలిపి అభినందించి సన్మానించారు. అలాగే నోవికా 9.7, వర్షిత్ 9.5, అక్షయ 9.3, కీర్తన 9.3, ఇందు 9.3, ఆయేషా 9.2, లిఖిత్ 9.2, పావని 9.0 ఉత్తమ జీపీఏ సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రుల సమక్షంలో శాల్వాతో సన్మానించి అభినందించారు. కరస్పాండెంట్ ప్రసాద్ మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా 100% ఉత్తీర్ణత సాధిస్తున్న ఏకైక విద్యాసంస్థ నలంద హై స్కూల్ అని తెలియజేశారు. తమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకుని భావి భారత పౌరులుగా మార్చే ప్రయత్నంలో అధ్యాపక బృందం తోడ్పడతారని తెలిపారు. ప్రిన్సిపల్ సాగర్ మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధిగా నేటి సమాజానికి అనుగుణంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. మంచి జీపీఏ సాధించిన విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు నలంద యాజమాన్యానికి మరియు అధ్యాపక బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.